Hi friends, welcome back to my channel. ఇది నేను కాయిన్స్ సేకరిస్తుంటే ఇక్కడ చెట్లు సేకరించి దాని ప్రత్యేకత గురించి ఈ గీతాశ్రమంలో చాలా బాగా వివరించి ఉన్నది. ఇది గీతాశ్రమం అని మన అల్వాల్ దాటిన తర్వాత పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉంది. లొకేషను డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను. ఈ దీంట్లో సర్వదోష నివారణ మహాయాగం కూడా చేస్తున్నారు. నేను వెళ్ళే ముందు రోజు అది ఆదివారం నాడు చేశారు. దీని ప్రత్యేకత ఏంటంటే ఈ ఇక్కడ ఆరు వందల దాకా చెట్లు ఉన్నాయి. ఒక్కో చెట్టు ఒక్కో ప్రత్యేకత ఉంటుందంట. ఇది క్యాంటీన్ అనమాట, ఎంట్రన్స్ ఇది. ఈ ఎంట్రన్స్లోంచి ఇక్కడ క్యాంటీన్ మనకు మా మధ్యాహ్నం భోజనం కూడా దొరుకుతుంది, ఫిఫ్టీ రూపీసు. ఇక్కడ వచ్చేటప్పుడు ఎంట్రీ చేసి లోపలికి వెళ్ళాలన్నమాట. మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఏంటి, మీ ఫోన్ నెంబరు. నేను యాగం చేసేటప్పుడు ఈ కట్టి ఉంచారు యాగానికి అనమాట. ఇది రెడీ చేస్తున్నారు. మరుసటి రోజు యాగం ఉందంట. ఏ దోషమన్నా ప్రతి ఒక్కటి దోష నివారణ ఇక్కడికి కోసం వచ్చి ఒక చెట్టు మనకి ఏ దోషం ఉంటే ఆ దోషానికి ఆ చెట్టు చుట్టూ తిరిగితే మన పేరును అక్షరాలు బట్టి మన పేరును బట్టి మన దోషం ఉంటుంది. అదేమో ఆయుర్వేదిక్ హాస్పిటల్ అనమాట. ఇప్పుడు వెళ్ళిపోయింది కదా, అది ఆయుర్వేదిక్ హాస్పిటల్ అనమాట. ఇక్కడ ఆయుర్వేద గురించి మనకి మానసికంగా బాధపడే వాళ్ళ గురించి షుగర్కి, థైరాయిడ్కి అన్నిటికీ మెడిసిన్ ఇస్తున్నారు. స్పెడిస్ అదే సైడ్ ఉంటుంది కదా, దానికి కూడా ఇస్తున్నారు హాస్పిటల్లో. ఇకపోతే చెట్టు, ఈ చెట్టు వైష్ణోదేవి ప్రతిరూపం అంట. ఈ చెట్టు ఏ ఏ అక్షరం మన ఒక బోర్డు ఉంటుంది బయట, ఆ బోర్డులో మన నక్షత్రం, మన అక్ష అక్షరాన్ని బట్టి నక్షత్రం వస్తుంది. దాన్ని బట్టి ఆ చెట్టు కూడా. ఈ చెట్టు ఉంది చూడండి, ఈ చెట్టు పనస చెట్టు అనమాట. నేను ఏ నక్షత్రంలోకి వచ్చిందా అని చూశాను. ఒక నక్షత్రం దాని పేరు అక్కడ చూడండి, నక్షత్రం మీ బోర్డు పైన ఉంటుంది, దానిపైన మీ పేరు ప్రకారం చూసుకోవాలి. దీని చుట్టూ తిరిగితే ఇప్పుడే పనసకాయ కాస్తుంది చూడండి, ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి. ఈ బోధకాలు వచ్చే టైంలో దీని చుట్టూ కాయ కొట్టి ప్రదక్షిణ చేసి పూజ చేస్తే బోధకాలు అనేది రాదంట. దీనిపైన మొత్తం ఇదిగో మొత్తం రాశాడు చూడండి, బోధకాలు వ్యాధి ప్రభావ ప్రారంభ దశలో ఉన్నవారు నన్ను పూజించి నైవేద్యం సమర్పించో మంచి ఫలితం లభించును. వ్యాధి ముదిరిన వారు పూజ చేసి బీదలకు పక్షులకు దానం చేయటం వల్ల గత జన్మ పాపకర్మలు వీడి తగ్గిపోతుందంట. ఇక్కడ వెళ్తే నేను నాకు చెప్పడానికి రావట్లేదు అంతే, మీకు వీడియోలో ఇక్కడికి వెళ్తే మీకు ఏ ఏ చెట్టు ఏ ఏ అక్కడ బోర్డు ఉంటుంది ఎంట్రన్స్లో. ఆ బోర్డు పైన ఇప్పుడు నా శ్రీను సా సి సి అనేది నాలుగు వందల ఇరవై మూడు నాలుగు వందల ఇరవై నాలుగు వచ్చింది. ఇగో నాలుగు వందల అరవై తొమ్మిది నాది, అది నా శ్రీనివాసులు నా పేరు. నాలుగు వందల అరవై తొమ్మిది వెళ్తామన్నా రెండు వచ్చినాయి, రెండు వందల ఇరవై మూడు. అది కూడా ఒకే చెట్టుకి, అంటే యాప చెట్టే, ఇది యాప చెట్టే, అది యాప చెట్టే. నాలుగు వందల ఇరవై మూడు నాలుగు వందల అరవై తొమ్మిది ఒకటి, రెండు వందల అరవై మూడు ఒకటి, రెండు కలిపి ఒకటే చెట్టు అనమాట. ఒకటే చెట్టు అన్న రెండు దుక్కులు ఉందని నెంబర్ ఇచ్చారనమాట. ఆ నెంబర్ కాడికి వెళ్ళి మనం పూజ చేసుకోవాలన్నమాట, అంతే. ఇంకో ప్రత్యేకత ఏంటంటే దీంట్లో టైంది కూడా ఉంది, ఒక వాచ్ది.
నాది ఇరవై ఆరు.
అది కూడా వచ్చి ఒక మనిషి వచ్చి ఒక బొమ్మ వచ్చి కొట్టి వెళ్తూ ఉంటుంది. కానీ వెళ్ళి దర్శించుకుని ప్రతి చెట్టు గురించి ప్రతి ఒక్కటి మంచి మంచిగా నాకు వీడియోలో చెప్పటానికి రావట్లేదు మీకు, కానీ వెళ్తే మాత్రం ప్రతి వృక్షం గురించి ప్రతి దాని గురించి వివరంగా ఉంది.
నక్షత్రం మృగశిర నక్షత్రం,
వెళ్ళాల్సిన ప్రదేశం అనమాట. అందుకోసమనే నాకు ఎలాగన్నా మీకు చెప్పాలనే ఒక వీడియో తీశాను.
మృగశిర మృగశిర మృగశిర.
ఓ సాన్ని ఎతకాలంటే చాలా కష్టం.
Let me tell you about this divine clock. There are many clocks, but this is a unique divine clock. Before the bell strikes, the sound of
ఎక్కడే?
అదిగో సీనా, అదిగో ఆ
one
ఆహాహా!
రూమ్ లోంచి బయటకు వస్తుంది.
warning you about the diminishing distance between
ఆ! ఆ! కనబడింది.
నాకు కనబడింది.
your noble and negative deeds, followed by Omkara, the root of all creation.
అదే చూడండి ఆ బొమ్మ, అదిగో స్లోగా వస్తుంది. మీరు ఆ బొమ్మను గమనించి చూస్తేనే తెలుస్తుంది అన్నమాట.
These vibrations are absorbed by the five hundred and odd sacred trees. So, at that time, clasp any tree to receive the positive energy found in abundance in the cosmos. These divine trees will pass your negative energy to merge in the ether. Remember this. To realize the value of one year, ask the student who has failed a grade. For the value of one month, ask the mother of a premature baby. For the value of one week, ask the editor of a weekly magazine. For the value of one day, ask the daily wage laborer. For the value of one hour, ask the doctor who saves the patient's life.
For the value of one minute, ask the traveler who missed the train. For the value of one second, ask the person who escaped accident. Treasure every moment you have, and remember that time waits for none, loyal to no one. Your past is history that cannot be recaptured. Your future is a mystery that cannot be deciphered, and your present alone is a reality. So, live one hundred percent in today with totality. You are fortunate to be born as a human being, a rare gift from the divine, which is acquired after passing through the eighty-four lakh species of life. In the wheel of time, many birds have passed away. I am the witness who rings this bell every hour to remind you that I wait for no one.
అతియే ప్రణవము ఓంకారం.
నేను కాలాన్ని, సమయం యొక్క విలువను తెలుపుతాను. అంతకంటే ముందు ఈ దివ్య గడియారం యొక్క విశిష్టతను తెలియజేస్తాను. గడియారాలు అనేకం, కానీ ఈ దివ్య గడియారం గంట మ్రోగించే ముందు ఎల్లప్పుడూ మీలో ఉన్న మంచి చెడు కర్మలకి మధ్య జరిగే ఘర్షణకు హెచ్చరికగా నిలిచే పాంచజన్య శంఖారావాన్ని వినిపిస్తుంది. తరువాత సృష్టికి మూలమైన ప్రణవనాదం ప్రతిధ్వనిస్తుంది. ఐదు వందల రకాలకు మించిన దేవతా వృక్షాలు ఈ శబ్ద తరంగాలను గ్రహించి తమలో ఇముడ్చుకుంటాయి. ఆ సమయంలో వృక్షాలను పట్టుకుని ప్రార్థించడం జరుగుతుంది. వృక్షాలు భూమి, ఆకాశం నుండి తీసుకున్న శక్తిని మీకు ప్రసాదించడమే కాక మీలోని చెడును గ్రహించి.
ప్రకృతిలో విలీనం చేస్తాయి. గతించిన దానికై చింతించకండి. భవిష్యత్తు మీ చేతుల్లో ఉంది. ఒక్క క్షణం కూడా వృధాపరచకండి. ఎందుకంటే సంవత్సరం యొక్క విలువ ఉత్తీర్ణత పొందని విద్యార్థికి, నెల యొక్క విలువ నెలలు నిండని శిశువుకి జన్మనిచ్చిన తల్లికి, వారం యొక్క విలువ వారపత్రిక నడిపే ఎడిటర్కి, రోజు యొక్క విలువ దినమంతా పనిచేసే కూలీకి, గంట యొక్క విలువ రోగి ప్రాణాలు కాపాడే వైద్యునికి, నిమిషం యొక్క విలువ రైలు మిస్ అయిన ప్రయాణికునికి, క్షణం యొక్క విలువ ప్రమాదం నుండి తప్పించుకున్న వ్యక్తికి తెలుస్తుంది. మరి ఎనభై నాలుగు లక్షల జీవరాశుల తర్వాత లభించే ఈ మానవ జన్మ విలువ తెలుసా మీకు? కాలచక్ర గమనంలో ఎన్నో జన్మలు గడిచిపోయాయి. వాటన్నిటికీ నేను సాక్షి. జీవితమనే యుద్ధ భూమిలో క్షణ
ఈ ఆకు ఇలా ముట్టుకుంటే ముడిసిపోద్ది. ఇగో ఆ,
Touch me నాటా అనుకున్నా.
అదిగో.
Touch me not plant.
తొండంగా అక్కడ ఉంది.
ఏ ముద్దు రాసున్న
దీనికి అదేంటిది?
మంద.